నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. మున్సిపల్ అధికారులపై తిట్ల పురాణం అందుకున్న అయ్యన్న పాత్రుడు స్పీకర్ను అయ్యాక మీ భరతం పడతానని హెచ్చరిక.
రమణ పార్టీ పెద్దలు కమిషనర్ ఎవరు? తమాషా తింటాడా? ఆడు చేసింది పనంతా ఆడు చేసిందే. ఆడు లేకపోతే ఎలాగ ఇప్పుడు? ఏమన్నా చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా. ఎప్పుడు వస్తారు అందరూ ఎస్సీ గారు? తమాషా తింటున్నారా? ఇష్టం లేకపోతే ఎంగాను ఇక్కడి నుంచి. తమాషా చేయొద్దు. కళ్ళు మూసి పెడుతున్నా నాకు కొడుకున్నారు. అది కాదే, ఒకవేళ డబ్బులు ఇచ్చినా వర్క్ పూర్తి చేయాలి. కనపడ అమ్మ పొగుడుతా డబ్బు. మరి మీ బియ్యేది, మీ బియ్యేది చూస్తే ఎలా కూర్చున్నావు? ఎవరికి ఇచ్చావు ఇది? ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ? ఆర్ఎన్బికి లెటర్ పెట్టా. ఎప్పుడు పెట్టాను? 27/12/2023 కోట్లు. క్వాలిటీ లేకుండా రోడ్డు వేస్తారు, మీరు పట్టించుకోరు. నేను నా లెటర్ కాపీ ఇది. ఏది? యాక్షన్ తీసుకుంటాను. I want that. చెప్పండి, ఇప్పుడే చెప్పండి. ఏ వీళ్ళ మీద, ఇతని మీద ఏ యాక్షన్ తీసుకుంటారు? వీళ్ళు ఎవరికి ఉన్న, వీళ్ళకు ఉన్న పెత్తనం ఏంటి? వీళ్ళకున్న అధికారం ఏంటి? నాకు ఇమీడియట్గా చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించిన వంగలపూడి అనిత.
డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్. నా ఇల్లు కట్టడానికి సివిల్ ఇంజనీరింగ్ కి డాక్యుమెంట్స్ కంటే మేస్త్రికి ఎక్కువ డబ్బులు ఇచ్చానన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
నా సొంత అనుభవమే నేను చెప్పదలుచుకున్నా. నేను సొంత ఇల్లు కట్టుకుందామని పని మొదలు పెడితే సైట్ సూపర్వైజర్ కోసం నేను కావాలి అని కొంతమంది తెలిసిన వాళ్ళకి చెప్తే engineering graduates, civil engineering graduates or engineering graduates వచ్చి 15,000కు పనిచేస్తాము, మాకు అవకాశం ఇవ్వమని అడిగినారు. కానీ మేస్త్రిగా అనుభవం ఉండి నిర్మాణ రంగంలో కొంచెం నైపుణ్యం ఉన్న వాళ్ళని అడిగితే 60,000 రూపాయలు అడిగినారు. నాకు అర్థం కాలే, చదువుకునే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ 15,000కు వచ్చేదేంది, పని తెలిసినోడు 60,000 అడిగేది ఏంది అని.
వాలంటీర్లకు జాబ్ మీకు కావాలంటే ఎవరు మీతో రాజీనామా చేయించారో వారిపై కేసు పెట్టండి అని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు.
మీకు ఎవరు రాజీనామా చేయించమన్నారో వాళ్ళందరి మీద మేము స్టేషన్ ముందు కంప్లైంట్లు ఇవ్వండి. తర్వాత అప్పుడు నేను మాట్లాడతాను. ఇది మీకు స్టేషన్ ఇష్యూ కాబట్టి మీకు బలవంతాన్ని ఎవరు సంతకాలు పెట్టి రాజీనామాలు చేయించారు వాళ్ళ పేర్లు మొగమాటం లేక అచ్చెన్నాయుడు చేయిస్తే అచ్చెన్నాయుడు పేరు, ఎక్స్ చేస్తే ఎక్స్ పేరుతో మీరు కంప్లైంట్లు ఇవ్వండి. ఇంటికి వచ్చేలా అలరి పెట్టి చేయించారు, తర్వాత నా దగ్గర కలవండి. మీకు ఎవరు రాజీనామా చేయించమన్నారో వాళ్ళందరి మీద మేము స్టేషన్ ముందు కంప్లైంట్లు ఇవ్వండి. తర్వాత అప్పుడు నేను మాట్లాడతాను. ఇది మీకు స్టేషన్ ఇష్యూ కాబట్టి మీకు బలవంతాన్ని ఎవరు సంతకాలు పెట్టి రాజీనామాలు చేయించారు వాళ్ళ పేర్లు మొగమాటం లేక అచ్చెన్నాయుడు చేయిస్తే అచ్చెన్నాయుడు పేరు, ఎక్స్ చేస్తే ఎక్స్ పేరుతో మీరు కంప్లైంట్లు ఇవ్వండి. ఇంటికి వచ్చేలా అలరి పెట్టి చేయించారు, తర్వాత నా దగ్గర కలవండి.
విశాఖ కేజీహెచ్లో నెలలు నిండిన బిడ్డ ఆరోగ్యం కోసం ఓ తండ్రి పడుతున్న కష్టం.
వాలంటీర్లతో బలవంతంగా రాజీనామా చేయించిన వారిపై కేసులు పెడితే ఉద్యోగాలు ఇస్తామంటున్న చినరాజప్ప.
ఏంటి ప్రాబ్లం?
వాలంటీర్లు చేసామండి. మమ్మల్ని విధుల్లో నుంచి చేర్చుకొని మమ్మల్ని బలవంతంగా చేయించేశారండి.
ఇప్పుడు మరి మేము ఆ రోజు చెప్పాం కదా, ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి, వీధి మీద పడకండి. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు మీకు 5,000 రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాన్ని స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డును పడేయమంటున్నారు. మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము, వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా? అలాగే నేను కూడా గట్టిగా చెప్పాను కదా. మరి మా మాటలు నమ్మాలి కదా మీరు. మీరు వాళ్ళు బలవంతం చేస్తే,
బెదిరించి చేయండి చేయండి అన్నారండి.
వాడు బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా. నేను కూడా చెప్పాను ఆ రోజు, ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను నేను. మీరు ఎవరు ఇవ్వలేదు. మరి ఏం చేయాలో చూద్దాం ఇదంతా కూడా. ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ కనిపించినా నేను చెప్పాను. చెప్పినా కూడా మీరు ఎక్కడ ఎట్లాగా అది ఏం చేయాలో చూద్దాం. మరి అంటే మా అంటే మాది ప్లాన్. ఓకే,
మేమందరం జున్నూరు వాలంటీర్స్ సార్.
ఇన్నూరా?
అవును సార్, మొత్తం 20 మెంబర్స్ సార్, 20 మంది సార్.
మీరా? ఓకే.
సార్ కొంచెం పెద్ద మనసుతో అర్థం చేసుకొని మా వాలంటీర్స్ అంటే బలవంతంగా రిజైన్ చేయించారు సార్.
ఏదమ్మా ఏంటండి, ఏంటి ఏమైంది? మీరు రిజైన్ చేసిన వాళ్ళు మీరంతా
మేము చేయమన్నాము
మరి చేయకూడదు కదమ్మా.
సార్. చాలా కాదు సార్, చాలా బలవంతం చేశారు సార్.
అదే ఎంత బలవంతం చేసినా ఇప్పుడు ఏమా, ఇప్పుడు మీ వరకు మీ ఎవరు బలవంతంగా ఎందుకు చేస్తారు?
అంటే మా వరకు అనుకోండి సార్, ప్రాబ్లం లేదు.
మీరు మిగిలిన వాళ్ళందరూ ఎందుకు చేయలేదు? మీరు ఎందుకు చేశారు?
సార్. వాళ్ళు రాలేదు సార్ మీటింగ్.
ఎలా కదమ్మా, ఇప్పుడు నాకు పాలకొల్లు నియోజకవర్గంలో 1600 మంది వాలంటీర్స్ ఉన్నారు.
అవును సార్,
అందులో చేసిన వాళ్ళు నాకు తెలిసిందే ఒక 150-200 మంది చేశారు.
అవును సార్.
మరి మిగిలిన వాళ్ళు చేయలేదు. మరి మీరెందుకు చేశారండి?
కానీ మా ఊర్లో మొత్తం అందరినీ చేపి
ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించగలలా చెప్పాను నేను, మెసేజ్ ఇచ్చాం. ఇప్పుడు రాజీనామా చేసి వచ్చారు, ఇప్పుడు ఏం చేస్తాం మనం?
ఇప్పుడు ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా, ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పాను, చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి, రోడ్డు మీద పడకండి, రేపొద్దున మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళకి శాలరీలు కూడా పెంచుతాము, రేపు మళ్ళీ ఆ 10,000 రూపాయలు అందుకుని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు 10,000 వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర. చూశారు కదా నా వాయిస్ కూడా విన్నారు కదా.
నేను విన్నాను సార్, కానీ మీరు చెప్పే లోపుకే
విన్నప్పుడు మీరు ఏం చేయాలి? మన ఎమ్మెల్యే గారి కంటే నమ్మకస్తులు మీకు ఎవరుంటారు ప్రపంచంలో?
మీరే సార్.
మీరు ఉన్నప్పుడు ఏం చేయాలి? మీరు ఈ నాకు వీళ్ళ మాటలు ఎక్కలేదు, ఎమ్మెల్యే గారు ఉన్నారు అని మాకు ఉండాలి. మీరు ఎవరు చేయలేదు, మీరే చేశారు అనవసరంగా. ఇక్కడ టౌన్లో ఉంది, అక్కడక్కడే చేశారమ్మా, అందరూ చేయలేదు. ఇప్పుడు మీకులాగా స్టేట్లో చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇది పాలసీ మ్యాటర్, ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచిద్దాం.
తూర్పుగోదావరి జిల్లాలో పామాయిల్ సాగు చేసేందుకు అరువైన ప్రాంతాలు అందుబాటులో ఉన్నాయని, వీటిని సాగు పట్ల రైతాంగం దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ మాధవీలత అన్నారు.
ఇప్పుడు మాకు ఉన్నటువంటి total acreage 16,800 hectares ఉంది రిజిస్టర్డ్ ఫార్మర్స్.
ఇక్కడ మొత్తం మీ
ఈ మా జోన్ మేడం 3 years 3 years మాకు ఆరు మండలాలు ఉన్నాయి మేడం. దేవరపల్లి, నల్లజర్ల, చాగల్లు, మినమడుగు, తాడేపల్లిగూడెం. So these are our mandals madam. Nidadavolu, Chagallu, yeah, around 16,000.
So around 16,000 hectares ఉంది.
This is in exclusively under your jurisdiction. But whereas we operate in the state of AP, we have our operations in Nellore, Tirupati, Vizianagaram, Chittoor, Tirupati also covered. We have been recently allotted 32 mandals.
So major share is 90% is here.
90% is here.
And slowly these people are also moving towards oil palm.
Yeah, the fastest developing districts now is Nellore and Tirupati. Nellore, last year we got a plantation under Mr. Kakani. He was so interested in this cultivation. So he has gone, he we had a plant also. We are running a plant here. But unfortunately, in the
ఒకళ్ళు ఇస్తారు.
ఏదైతే మనకి ప్రింటింగ్ చేసి డికాంటర్స్ ఉంటాయి, సాలిడ్ ఫేస్, లిక్విడ్ ఫేస్, వెట్ ఒకటి సెపరేట్ జనరేషన్ జరుగుతుంది. అలా ఆయిల్ సెపరేట్ చేసి నెక్స్ట్ చేసి మూడు ఆయిల్
Product
product మనకి
ఆయిల్
అది రెండు. యాక్చువల్గా అయితే మనకి క్రూడ్ పామ్ ఆయిల్ దాని నుంచి అదే వాడతారు ఎక్కువ
Kernel oil, madam, pastries, pizzas.
Because oil దాని నుంచి రావాలంటే దానికి డ్రైయింగ్, సర్టెన్ డ్రైయింగ్ టెంపరేచర్లో డ్రై చేసి దాన్ని ఎక్స్పెల్ చేస్తాం, దాన్ని ఆయిల్ తీస్తాం. తీసిన వచ్చిన కేక్ అది ఆయిల్ ఏమో ఆయిల్ అది కెర్నల్ ఆయిల్,
ఇది ఇది crude oil.
అదేమో crude palm.
Then again this will be made as companies ఇవి రిఫైన్ చేసి వాళ్ళ బ్రాండ్ నేమ్.
రిఫైన్ చేసి చేసుకుని వాళ్ళు.
పల్నాడు జిల్లా పెద్ద నెమలిపూరి గ్రామం వద్ద ఆయిల్ ట్యాంకర్ బోల్తా. స్థానికులు ఆయిల్ కోసం ఎగబడ్డారు.
లోడ్ బండి అందుకే లేవట్లా, మొత్తం ఖాళీ అయినట్టే లేచేది.
ఇది 35 సెట్, 35.
దాంట్లో మ్యాక్సిమం
10 టన్నులు పోయినా అంటున్నాడు.
2 టన్నులు కూడా పోయి ఉండదు, 2-3 టన్నులు కూడా పోయి ఉండదు.
ఏంది 10 పోయిందంట.
10 పోయిందంట.
ఇప్పుడు చెప్తున్నా ఏం లేదా?
కానీ అయ్యో తొందర చేసి లేపుకుంటే
మనం ఏం చేస్తాం నా లావదా? ఇప్పుడు లేస్తే ఇంకా ఎక్కువ పోద్ది, నీకు ఇంకా విషయం తెలీదు. లేస్తే ఎక్కువ పోద్ది.
ఈ క్రేన్లు కాదు, పెద్దవి కావాలి.
ఇంకా ఈ మన ఊర్లో అయ్యే ఎక్కువ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.